హిట్ అయినాక హ్యాపీ, హిట్ అయినాక హ్యాపీ.
సార్.
బట్ ఇప్పుడు కూడా అతను గర్వంగా చెప్పుకోలేడు ఏంటో కానీ నాకు ఆ సినిమా గురించి ఏదో అంకుశం అని చెప్తాడు. ఆ అంకుశం మర్చిపోయారు జనం.
సో అంకుశం గొప్ప సినిమానే, కానీ చాలా సంవత్సరాలు అయిపోయింది.
ఆ అంకుశం అద్భుతం, గొప్ప సినిమా, అది అయిపోయింది. దాని తర్వాత మైల్ స్టోన్ సినిమా ఏదంటే రాజశేఖర్కి ఓన్లీ సింహరాశి.
ఇప్పటికీ చాలామందికి అదే గుర్తుంటుంది.
ఇప్పుడు నే ఇప్పుడు జనరల్గా రాజశేఖర్ సినిమాల్లో అంకుశం, సింహరాశి, ఇంకో సినిమా వేస్తారు. వీటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆడియన్స్ మార్కులు సింహరాశి.
హ్మ్.
అంటే అది చాలా మా ఏజ్లో మనకే టాప్ అంకుశం.
ఆ! ఆ!
ఆ తర్వాత మైల్ స్టోన్ సినిమా ఏంటంటే సింహరాశి.
హ్మ్.
అంత గొప్ప సినిమా అతని లైఫ్లో కాదు, ఇంకో జన్మ ఎత్తినా కూడా తీయలేడు.
సార్.
అంత గొప్ప సినిమా సింహరాశి.
అంటే ప్రతి యాక్టర్‌కి ఒక సినిమా ఉంటది లైఫ్‌లో.
ఒక ఒక సినిమా ఉంటుందండి మైల్ స్టోన్ సినిమాలు చెప్పుకునేవి.
అవును.
నా లైఫ్లో కూడా one of the best movie Simharasi.
sir.
అంత గొప్ప సినిమా అండి. దానిలో గొప్ప ఫిలాసఫీ ఉంది.
హ్మ్.
ఒక తల్లి, ఆ సినిమా చూస్తే ప్రతివాడు తల్లిని ప్రేమించి తీరాలి, అంత ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఒక లైఫ్లో ఒక మనిషి నమ్ముకోవాల్సింది ఇది అని బతికి ఒక ఫిలాసఫికల్ క్యారెక్టరైజేషన్ అద్భుతం.
అవును.
దాంట్లో ఒక సేవ అనేది ఎలా అనేది ఉంది. ఇన్ని యాంగిల్స్ ఉన్నాయి ఆ సినిమాలో.
అవును.
అట్లా చేస్తే నాకు ఎక్కువ పబ్లిక్ నుంచి వచ్చిన అప్రిసియేషన్ ఏంటంటే.